తెలంగాణలో సకల జనుల సమరభేరి మోగుతోంది. రాష్ట్రంలోని అన్ని వర్గాలు రోడ్డెక్కుతున్నాయి. నాడు స్వరాష్ట్రం కోసం సకల జనుల సమ్మెతో ఉద్యమించిన తెలంగాణ సమాజం ఇప్పుడు సర్కారు దమన నీతి మీద సమరం చేస్తోంది. సర్కారు చేతగానితనాన్ని నిలదీస్తోంది. పట్టింపు లేని వైఖరికి ప్రశ్నిస్తోంది. సామాన్య ప్రజల నుండి మొదలుకొని సంఘటిత వర్గాల దాకా, సేద్యం చేసుకునే రైతు నుంచి అంగన్వాడీల దాకా, కళాశాలల యాజమాన్యాల నుండి ఆరోగ్యశ్రీ నిర్వాహకుల దాకా అంతా సర్కారు మీద నిరసన గలమెత్తుతోన్నారు. దివ్యాంగులు, హోంగార్డులు, భూ నిర్వాసితులు, ఆటో డ్రైవర్లు, నిరుద్యోగులు ఇలా సకల జనులంతా గొంతెత్తుతున్నారు. రెండేళ్లలోనే ఎంత మార్పు! ఎంప్లాయీస్ ఫ్రెండ్లీ ప్రభుత్వం మాయమైపోయింది. రైతును నెత్తి మీద పెట్టుకున్న సర్కార్ కనుమరుగైపోయింది.
విదేశాల్లో విద్యార్జనకు లక్షల నిధులిచ్చిన పాలన పోయి ఫీజుల చెల్లింపునకు చేతులెత్తేసిన పరిస్థితి. ఆరోగ్యశ్రీ కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతుంది. యూరియా అందక పంటలు, పశువులు పాలవుతున్నాయి. గురుకులాల్లో పసిపిల్లల ప్రాణాలు గాల్లో దీపాలయ్యాయి. పాలన అంటే ఒక కళ. ప్రభుత్వ నిర్వహణ ఒక నైపుణ్యం. పాలనలో ప్రధాన నిర్ధారణ ఒక రాజనీతిజ్ఞత. ప్రజల అవసరాలెరిగి పాలన సాగించడమే పాలకుడి సమర్థతకు గీటురాయి. అయితే ఈ సర్కారుకు ఇవేవీ లేవు. పాలన పట్టదు, ప్రజలు గిట్టరు, నిరసనలు రుచించవు, పాలించే చేవలేదు, ప్రభుత్వాన్ని నడపడం చేతకాదు. దాని పర్యవసానంగానే కడుపు మండిన ప్రజలు రోడ్ల మీదికి వస్తున్నారు. తోలు మందం సర్కారు మీద కన్నెర్ర చేస్తున్నారు. నాడు తెలంగాణ ప్రజల గోస బతుకమ్మ పాటల రూపంలో వ్యక్తమైంది. నేడు తెలంగాణ రైతుల యూరియా కష్టాలను కూడా బతుకమ్మ పాటల రూపంలో పాడుకునేదాకా వచ్చింది. రాష్ట్రంలో ఎరువుల కొరతపై సోమవారం కరీంనగర్ మండలం దుర్షేడులో మహిళలు వినూత్నంగా బతుకమ్మ ఆడి నిరసన తెలిపారు. ఒక్క యూరియా బస్తా కోసం ఉయ్యాలో పడిగాపులు పడుతున్నారు ఉయ్యాలో అంటూ పాట పాడుతూ బతుకమ్మ ఆడి కాంగ్రెస్ సర్కారు తీరును ఎండగట్టారు. వీరికి మాజీ మంత్రి ఎమ్మెల్యే గంగుల కమలాకర్తో పాటు బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు మద్దతు పలికారు. ఐసీడీఎస్ను నిర్వీర్యం చేసి తమ బతుకులను ప్రశ్నార్థకం చేయొద్దని, అంగన్వాడీల్లోనే చిన్నారులకు ప్రీ ప్రైమరీ విద్య అందించాలని, సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లు పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహించారు. సీఎం, మంత్రుల ఇండ్లను ముట్టడించారు. కొడంగల్లోని ముఖ్యమంత్రి కార్యాలయం ఇల్లు ముట్టడికి యత్నిస్తున్న అంగన్వాడీ సిబ్బందిని అడ్డుకున్నారు పోలీసులు. పక్షవాతం వచ్చిన తల్లిని గాంధీ దవాఖానకు తీసుకెళ్తే బెడ్లు లేవని వైద్యులు నిరాకరించారు. కనిపించిన డాక్టర్నల్లా వేడుకున్నా కాదు పొమ్మన్నారు. ఆవేదనతో ఆ యువకుడు తన వృద్ధ తల్లిని తీసుకుని సచివాలయం వద్దకు వచ్చాడు. సీఎం సార్, మేం మీకు ఓటేసినాం, మా అమ్మకు వైద్యం చేయించు అంటూ నినాదాలు చేశాడు.
ఈ ఎన్నికల ముందు కాంగ్రెస్ ఇచ్చిన హామీ ప్రకారం అరవై పదహారు పింఛన్ ఇవ్వాలని, దివ్యాంగులు నలభై పదహారు పింఛన్ ఇవ్వాలని వృద్ధులు డిమాండ్ చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేశారు. రంగారెడ్డి జిల్లా యాచారం తహసీల్దార్ కార్యాలయాన్ని ముట్టడి చేస్తున్నారు దివ్యాంగులు, వృద్ధులు. తెలంగాణ ఉద్యోగాలు తెలంగాణ బిడ్డలకే దక్కాలని పోలీసు నిరుద్యోగ జేఏసీ ప్రతినిధులు డిమాండ్ చేశారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో మీడియా ఎదుట జీవో నలభై ఆరు పత్రాలను చింపివేసి నిరసన తెలిపారు. ఆరు వందల కోట్లు మన ఊరు మనబడి పెండింగ్ బిల్లులు వెంటనే చెల్లించాలని కాంట్రాక్టర్లకు మరోసారి ఆందోళనకు దిగారు. విద్యాశాఖ డైరెక్టరేట్ ఎదుట ధర్నా చేయగా పోలీసులు వారిని అరెస్టు చేశారు. ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయాలని మాసబ్ ట్యాంకులోని ఉన్నత విద్యామండలి కార్యాలయం వద్ద ధర్నా చేస్తున్న బీఆర్ఎస్వి విద్యార్థులను అరెస్టు చేస్తున్నారు పోలీసులు.